Hello hi, welcome back to Ismart Voice of Vijji అండి. సో ఈ మినీ వ్లాగ్ ఏంటంటే శ్రావణ మాసంలో అత్యద్భుతంగా జరిగిన సౌందర్యలహరి పారాయణ మీకు కూడా చూపించాలనేసి, ఇలా మీరందరూ కూడా అమ్మవారి పూజ చేసుకొని అమ్మవారి కృపా కటాక్షాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మినీ వ్లాగ్ అనమాట. సో ఎండ్ వరకు చూడండి. మొదటైతే గోవిందనామాలతో ప్రారంభించారు.
గోవింద శ్రీముద్రాంకిత గోవింద శ్రీవత్సాంకిత గోవింద ధరణీ నాయక గోవింద దైవ గోవింద క్రియ గోవింద ప్రసన్నమూర్తి గోవింద.
అండ్ ఇక్కడ నేను మా రామలక్ష్మి మేడం గారికి తప్పకుండా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకోవాలండి. ఎందుకంటే మా ఇంట్లో కూడా సౌందర్యలహరి పారాయణ పూజ జరిగింది. ఆ తర్వాత నేను కూడా ఆ గ్రూప్లో యాడ్ అయ్యాను. ఇంకా కంటిన్యూగా అలాగే ఉన్నాను అనమాట. ఎక్కడ పారాయణ జరిగినా రమ్మని పిలుస్తారు. నిజంగా ఇలాంటి పారాయణ జరుగుతున్నప్పుడు వెళ్ళడం ఒక అదృష్టం అండి. నిజంగా ఎంత దూరమైనా నాకు పూజలంటే, పైగా అమ్మవారి పూజలంటే ఇంకా ఇష్టము. ఆ రోజు స్వయంగా నేనే 60 కిలోమీటర్లు నడుపుకొని వెళ్ళి మళ్ళీ నడుపుకుంటూ వచ్చాను అనమాట. అంటే 120 కిలోమీటర్లు డ్రైవ్ చేసుకుంటూ ఈ పూజ కోసం వెళ్ళాను. అండ్ ఇక్కడ చూడండి అసలు ఎంత బాగుందో, కన్నుల విందుగా ఉందన్నమాట. అండ్ ఇక్కడైతే అన్నంతో 9 రకాల నైవేద్యాలు చేశారండి. లైక్ పులిహోర, దద్దోజనం, పరవాన్నం, పొంగలి, చక్కెర పొంగలి, నువ్వులన్నము, అలా బోల్డెన్ రకాలు చేశారు.
సమానీతం కర్పూరేణ సమన్వితం తుభ్యం దాస్యామి దేవి గౌరీపుత్ర నమోస్తుతే. శ్రీ మహాగౌరి మహాలక్ష్మి మహాత్రిపుర సుందరి హరిద్రా పరమేశ్వరి దేవత సౌందర్య అలంకారిణి శ్రీ శుభ శ్రావణమాస లక్ష్మీ దేవతా ప్రీత్యర్థం ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి.
శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
సర్వమంగళ
మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఇదండి సౌందర్యలహరి పూజ. మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి.